Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము ఫిష్ తెచ్చుకున్నాము. ఏం చేస్తున్నావు?
Fish fry.
Friends, మేమైతే ఈరోజు ఫిష్ తెచ్చుకున్నాము. ఫిష్ ఫ్రై చేస్తుండు మా బావ. ఇక్కడ ఫిష్ కూర అవుతుంది. మాకు ఫిష్ అంటే చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ, కదా బావా?
నాకు నా బిడ్డ.
అవునా? అమ్ములకు నీకు ఇష్టమా?
కొన్ని
నాకు కూడా ఇష్టమే.
కానీ తెచ్చేవాళ్ళు నేనే.
నాకు కూర వండరాదు, ఫిష్ కూర ఫస్ట్ టైం వండినా, ఎట్లయిందో ఏమో తెలియదు. ఫస్ట్ టైం వండినా కదా, ఎట్లయితుందో.
Second time.
First టైమే.
ఫస్ట్ అప్పుడు ఒకసారి వండినా, ఇప్పుడు ఒకసారి.
ఎట్లయితుందో ఏమో తెలియదు.
సూపర్ అవుతుంది.
ఏమో, మీకోసం అయితే ఫ్రై చేస్తున్నా కదా.
ఏక్ నంబర్ అవుతున్నాయి ఫ్రై.
నేను అందుకే చికెన్ మటన్ తెచ్చుకుందామా అని అన్నా.
చికెన్ మటన్ బెస్ట్ అంటే
చికెన్ అన్నా మటన్ అన్నా తెచ్చుకుందామన్నా. ఫిషా?
Fish. Wow, fish curry super కొడుతుందిగా.
ఇక్కడ ఫిష్ ఫ్రై.
వావ్.
మా పిల్లలైతే మా అమ్మోళ్ళ ఇంటికి రూమ్కి వెళ్ళిర్రు, అందుకే లొల్లి లేదు ఇంట్లో. పిల్లలు ఉంటేనే అల్లరి అల్లరి నిజంగా కదా బావా? తప్పుడే లేదు అసలు.
ఇంట్లో ఓవర్ లేనట్టు ఉన్నారు తెలుసా. నా పెద్దోడు వస్తేనే ఉంటాయి గదగదమంటే ఇల్లు.
వస్తుంది ఇప్పుడు.
మనం ఫిష్ అయిపోయినాయి సగం, లేకుంటే మంచిగా చేసుకున్నాము.
బావా ఆడ మాడిపోవా, ఈడచ్చి కూర్చున్నావు.
తెలుసా? స్మెల్ చేపలు మాడితే ఇంకా మంచిగా ఉంటుంది.
అవును, మాడితేనే మంచిగా ఉంటుంది చేపలు. మంచిగా ఇట్లా ఫ్రై లాగా ఇట్లా ఎర్రగా అయితే సూపర్ వస్తుంది ఇట్లా.
సూపర్ అంటే ఏక నంబర్.
ఫిష్ కూర మంచిగా అయిందా? సూపర్ ఉందా? ఉప్పు కారం అన్నీ ఎట్లయిందో ఏమో,
సూపర్.
నిజం చెప్తున్నావు కదా.
నిజం మంచిగానే.
మేమైతే మా అమ్మోళ్ళ రూమ్కి వచ్చినాం. ఇగో మా పిల్లలు ఆడుకుంటారు, వీడికి వచ్చిర్రు కదా. ఇగో స్నానాలు చేసిర్రు, ఇప్పుడే ఆడుతుర్రు. ఇగో ఏం ఆట ఆడుతున్నానా?
టీచర్.
టీచర్ ఆట ఆడుతురా? వాళ్ళందరూ స్టూడెంట్, నువ్వు టీచర్వా?
కూర్చో.
ఎందుకు ఎందుకు లేపుతున్నావు పాపని?
కట్టవా? మమ్మీ కూర్చుంటలేదు.
కూర్చో కూర్చో రేణుశ్రీ, కూర్చో. అక్కడంట కూర్చో, కూర్చో అక్కడ.
అది మంచిగా.
సమృద్ధి పక్క కూర్చో.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఓకేనా? స్టార్ట్. హౌస్ స్పెల్లింగ్ చెప్పు, ఇల్లు స్పెల్లింగ్ చెప్పు.
కూర్చో. నువ్వు కూర్చో.
సమృద్ధిని అడుగు.
సమృద్ధి స్టాండ్ నాన్న. House spelling చెప్పు. HOUSE. Uniform. UNIFORG uniform. FORG. G. O R M. Family. FAI family. Organ.
వీళ్ళని ఏం అడగవా? వీళ్ళిద్దరిని ఏం అడగవా?
లేవు. What your name? Stand up. Stand up. Up your hands. Stand up. Up your ఎటు కూర్చో. ఇస్తా ఇక్కడ కూర్చో.
ఏం చేస్తుర్రు? మా అమ్మ ఏం కూర చేసింది? మా మమ్మీ కూడా ఫిష్ కూర చేసినట్టుంది. ఇగో ఫిష్, మా మమ్మీ వాళ్ళ దగ్గర కూడా ఫిష్, మా దగ్గర కూడా ఫిష్, ఇద్దరి దగ్గర ఫిష్ కూరని. చింటూ, మీ దగ్గర ఫిష్ కూర, మా దగ్గర ఫిష్ కూర.
అన్నా అన్నా
ఇక్కడ పిల్లలు.
హలో.
ఏం చేస్తుర్రు ఇప్పుడు?
ఆడుకుంటున్నా.
ఈమె టీచరా? ఇప్పుడు సమృద్ధి టీచర్, సహస్ర స్టూడెంటా?
శాస్త్ర. ఇగో సత్య, ఇక్కడ కూర్చో. శాస్త్ర. చాక్ పీస్ తీసుకొని స్పెల్లింగ్స్ రా. HOUSE. HOUSE.
నువ్వు కూర్చోపోవు, అక్కడ కూర్చో, చెల్లె పక్క కూర్చోపో, కూర్చో, అక్కడ కూర్చో, కూర్చో కూర్చో.
నువ్వు అయిపోయినావు కదా. కూర్చో, నువ్వు కూర్చో. నువ్వు టీచరా? కూర్చో, ఆమె టీచర్, నువ్వు కూర్చో ఫస్ట్. UNI
అదెందుకు తెస్తున్నావు దిద్దు? కూర్చోడానికా?
ORM uniform. FAMILY. Family. ORGANS organ. RAVI Ravi. GOOD good. HOUSE.
నీ పేరేంటి? నీ పేరేంటి?
UN
నీ పేరేంటి?
సత్య.
మీ చెల్లి పేరు? అవునా, సాహి సత్య రేణుశ్రీ.
శాస్త్ర ఇక్కడనే నుంచి. ఇదేంది? HOUSE UNIFORM uniform. FAMILY family. ORGANS మళ్ళా HOUSE house UNIFORM uniform FAMILY family ORGANS organ RAVI Ravi GOOB good HOUSE house UNIFORM FAMORM.
Teacher correct చెప్పిందా? correct చెప్పిందా అన్ని? ఈ కరెక్టా uniform? UNIF.
నీకు చెప్పమన్నా?
ఏం చూసుకునే చెంపకు?
FAMILY family. తాత నోడిచు.
ఏ ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నావు కదా, ఎన్నిసార్లు కొనుక్కుంటావు?
ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నారు. ఇప్పుడు అద్దు, జరైనా కొనిసుకో జయంత అమ్మమ్మ, జరైనాకి 20 రూపాయలు, 20 రూపాయలు ఉన్నాయి, జరైనా కొను. ఇప్పుడు అద్దు చెప్పినప్పుడు నేను
అమ్ములు ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నావు అంట కదా.
మామూలు కొట్టదు.
కాదు,
కొనుక్కొచ్చుకుంటే అబద్ధాలు ఆడకు తాత.
పైసలు లేవు, నా దగ్గర లేవు నా పైసలు.
నువ్వు అన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఎంత కొనుక్కోలేను నేను.
అప్పుడు తెచ్చుకోరు. మా చెల్లిలో పోతాడు, మా మామ ఇస్తుంది, మా మెంబర్ పోయి కొనుక్కొచ్చుకోరు. ఇక నాకు లేవు ఇప్పుడు, లేవు. మామ నీళ్ళకి పోయినా పైసలు ఇస్తుంది అమ్మమ్మ. అప్పుడు వీళ్ళకి 20 రూపాయలు, ఆ నీళ్ళకి 20 పో. అప్పుడు మా మెంబర్ కొనుక్కొచ్చుకోరు. తెమ్మని చేసి మరి ఏం తాగుతారు?
చెప్పండి.
రాయు రాయు టీచరు వాళ్ళు ఇంటర్ పిల్లలు. అమ్ములు సీత మంచిగా చీకోలు కట్టిర్రే
మీరిద్దరు ఏం చేస్తారు? మీరు ఎందుకు నిలబడ్డారు?
టీచర్.
టీచర్ 6 1.
ఏమైంది?
పెన్ను కాదంట.
పెన్నా ఇయ్యి మరి రాసుకుంటుందేమో.
కరెక్షన్ చేయండి మళ్ళా.
వేరే పెన్ను, వేరే పెన్ను ఉంటాయి,
వేరే పెన్తో చేయండి.
పెన్సిల్ ఉంటాయి. పెన్సిల్ ఇచ్చింది అక్కకు, పెన్సిల్ ఇచ్చింది, రాసుకో. నీకేం పెట్టించింది అమ్ములు మేడం? హౌజెస్ ఇచ్చిన రిద్దా మేడం.
అది
ఇప్పుడు
ఇప్పుడు అయిపోయింది. ఆటు బండి తీసుకో.
ఇంట్లో ఎవరు మంచి చదువుతారు?
ఓ టీచర్, నాకు పెట్టాడు.
మీ ఆట మంచిగా ఆడుకుంటారు.
టీచర్, నేను
ఏమైంది? పేపర్ అంటి, పేపర్ అంటి
పేపర్ ఇప్పుడే చింపేసుకుంది, ఇప్పుడే మంచి
గడుంది. ఇయ్యు నీ ఇంకొకటి ఇయ్యు, ఏం కాదు ఇయ్యు, రాసుకో, తీసుకో.
చినిగింది వద్దంట. రాయు అవి ఇట్లా ఇట్లా అని చెప్పి ఇట్లా రాయి.
బుక్ ఒకసారి బుక్ తాతరా. మమ్మీ, వీళ్ళని పంపించు. అది.